MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కాశ్మీర్లో ఉగ్రవాద దాడిని ఖండించిన జమాతే ఇస్లామీ హింద్ స్థానిక కార్యాలయంలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ టౌన్ ప్రెసిడెంట్ చాంద్ అన్న తన ఆవేదనను వెలిబుచ్చారు. అమాయకమైన పర్యాటకులైన ప్రజలను కాల్చి చంపడం చాలా బాధాకరము, అమానవీయమని తన ఆవేదనను వెలిబుచ్చారు. దీనికి కేంద్ర ప్రభుత్వమే వైఫల్యం అని, అలాగే దాడికి గురైనటువంటి బాధితులకు సరైన న్యాయం చేకూర్చాలని, ఉగ్రదాడికి పాల్పడిన టెర్రరిస్టులను కఠినంగా శిక్షించాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇంకా ఖురాన్లోని ఒక సూక్తి ఒక మనిషి నీ చంపినవాడు, సమస్త మానవాళిని చంపిన పాపంతో సమానము అని తెలియజేశారు. అయితే కొన్ని మీడియా ఛానల్లో ప్రజల మధ్య ద్వేషం కలిగేలా వార్తలు రావడం పట్ల ఆవేదన తెలిపారు. ఎందుకంటే కాశ్మీర్ దాడులలో చనిపోయిన వారిలో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, కానీ పేర్లు అడిగి మతం అడిగి కేవలం ఒక వర్గానికి చెందిన ప్రజలనే చంపారు అని ద్వేషం కలిగించే వార్తలు ప్రచారం చేయడం పట్ల మీడియా సంయమనం పాటించాలని కోరారు. ఇక సామాన్య పౌరులైనటువంటి భారతీయులు కూడా ఈ విషయం పైన ఫేక్ వార్తలు నమ్మకుండా ప్రచారం చేయకుండా సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో లాల్కోట్ ఖదీర్, లాల్ భాషా, అహ్మద్, అమీర్ భాషా, మహేష్, నూర్ భాషా తదితరులు పాల్గొన్నారు.
నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని మేము ఎమ్మిగనూరు జమాత్ ఇస్లామీ శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది చాలా బాధాతప్తమైనటువంటి హృదయ విదారకరమైన సంఘటన. ఉగ్రవాదులు అమాయకమైన స్త్రీ అమాయకమైనటువంటి పర్యాటనకు చూడడానికి వచ్చినటువంటి పర్యాటకుల పైన దాడి చేయడం చాలా పిరికిబంద చర్య. ఈ చర్యను మేము జమాత్ ఇస్లామీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అది కొన్ని మీడియా ఛానళ్ళు, మతపరమైనటువంటి మీడియా, మతతత్వ మీడియా ఛానల్లో ఖురాన్ సూక్తులు వినిపించ వినిపించిన వారిని చంపడం జరిగింది, హిందువుని టార్గెట్ చేసి చంపడం జరిగిందని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఎందుకంటే ప్రజల మధ్య కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి ప్రజల మధ్య వీరు విరోధ విద్వేషాలు రెచ్చగొట్టే చర్యలు ఇవి. కాబట్టి మనము ఈ చర్యను ఖండిస్తున్నాము. మరీ ముఖ్యంగా ఆ ముగ్గురు ఉగ్రవాదులు ముస్లింలే కాదు, ఎందుకంటే ఒక నిజమైన ముస్లిం ఇలాంటి పని చేయడు. మరి ఖురాన్లో దేవుడు అంటున్నాడు, ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడిన వాడు సమస్త మానవుల ప్రాణాల్ని కాపాడిన పుణ్యం లభిస్తుందని చెప్తున్నాడు. కాబట్టి మరి వాళ్ళు ఖురాన్ సూక్తులు విని ఖురాన్ సూక్తులు చెప్పని వారిని చెప్పడం జరిగిందని చెప్పడం చాలా నిరాధారమైనటువంటి ఒక మతతత్వపు చర్య కాబట్టి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. మరి ముఖ్యంగా అక్కడ కేంద్ర ప్రభుత్వము ఇక్కడ దీన్ని కేంద్ర ప్రభుత్వ వైఫల్యము, కేంద్ర ప్రభుత్వము గత పదకొండేళ్ల నుంచి అక్కడ కాశ్మీర్లో రాజ్యం ఏలుతున్నది. మరి త్రీ ఆర్టికల్ త్రీ సెవెంటీ అని మరి మిగతా అని శాంతియుతమైన పరిస్థితి నెలకొల్పుతున్నామని చెప్తున్నారు. కానీ ఎక్కడ శాంతి ఉంది, ఎక్కడ భద్రత ఉంది ప్రజలకి? కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలా అలాగే భారత ప్రజలు కూడా మేము కోరుతున్నది ఏమంటే నిజానిజాలు విచారించి మరి దీనిపైన అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఉగ్రవాద చర్య ఒక తీవ్రమైన పిరికిబంద చర్య, ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలి, అలాగే బాధితులకు సరైన న్యాయం చేయాలని మేము ఖండిస్తూ జమాత్ ఇస్లామీ తరఫున మేము ఎమ్మిగనూరు జమాత్ ఇస్లాం తరఫున మేము ఈ చర్యను ఖండిస్తున్నాము. నా పేరు చాందన్న, ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షుడు.